ఇప్పుడు మన ఇద్దరం కలిస్తే మీరాకి అన్యాయం చేసినట్లు అవుతుందండి. మీరు ఆ ఇంట్లో ఉంటేనే అందరూ సంతోషంగా ఉంటారు. మనం కలవడం అంటూ ఎప్పటికీ కుదరదండి. మీకోసం మీరు వస్తారని ఎప్పుడు ఎన్నోసార్లు నేను గుమ్మం బయట నిలబడి ఎదురు చూశాను. అప్పుడు మీరు రాలేదు. ఇప్పుడు వచ్చినా కూడా మనం కలిసి ఉండడానికి కుదరదు. ముందు మీరు ఇక్కడి నుండి వెళ్ళండి. కుదిరితే ఇంకెప్పుడు నన్ను కలవడానికి ప్రయత్నం చేయకండి అని శారద దేవుడి దర్శనం చేసుకుంటూ ఉంటుంది. అమ్మ భర్త పేరు చెప్పండమ్మా అని పంతులు గారు అడగడంతో అర్చన చేస్తూ ఉంటారు. ఇంకా కృష్ణప్రసాద్, గగన్, పూరి, శారద అని అందరి పేర్లు చెప్పి అర్చన చేపిస్తూ ఉంటుంది. శారద దర్శనం చేసుకొని బయటికి వచ్చే లోపల ధ్వజస్తంభం పక్కన కేపి కూర్చొని తలపైన కొబ్బరికాయలు కొట్టుకుంటూ ఉంటాడు. రక్తం కారుతూ ఉంటుంది తలంతా. ఇంకా స్పృహ కోల్పోతూ కూడా అలానే కొట్టుకుంటూ ఉంటాడు. అది చూసిన శారద ఒక్కసారిగా విలవిలలాడిపోతూ, ఏమండి ఆగండి ఆగండి, ఏం చేస్తున్నారండి, ఆపండి అని చేతిలో ఉన్న కొబ్బరికాయని లాక్కుంటూ ఉంటుంది. లేదు శారద, నేను నీతో కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. కానీ ఈ పుట్టినరోజు నాడైనా మనం ఇద్దరం సంతోషంగా ఉండాలనుకుంటే అది జీవితంలో జరగని పని అని అర్థమైపోయింది. నువ్వు లేకుండా నేను ఉండలేను శారద, కాబట్టి నేను చచ్చిపోవాల్సిందే, నన్ను ఇలాగైనా చావనివ్వు అని కేపి ఇక మళ్ళీ కొట్టుకుంటూ ఉంటే, అయ్యో నా మాట వినండి అంటూ శారద కేపి చేతిలో ఉన్న కొబ్బరికాయల్ని లాక్కొని పక్కకు పడేస్తుంది. చూడండి, మీరు నా మనసులో ఎప్పటికీ ఉంటారండి. మీరు నా పక్కన లేకపోయినా కూడా మీరు లేనిదే నేను జీవించలేనండి. నా మెడలో ఈ పసుపు తాలు ఈ తాడు ఎప్పుడూ వేలాడుతూనే ఉండాలండి. మీరు లేకపోతే నేను ఒక్క క్షణం కూడా ప్రాణాలతో ఉండలేనండి. మీరు నాకు కావాలండి, కావాలి అని శారద కేపీని పక్కకు తీసుకువెళ్ళి కూర్చోబెడుతుంది. ఏమండి మీరు ఇంకెప్పుడు ఇలాంటి పని చేయకండి అని శారద చెప్తూ ఉంటే ఒక్కసారిగా కేపీ శారదని లాక్కొని గుండెలపై పెట్టుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఉండండి పసుపు తీసుకువచ్చి పెడతాను అని శారద వెళ్తూ ఉంటే కేపీ వెళ్ళనివ్వకుండా శారదని హగ్ చేసుకుని ఉంటాడు. సరిగ్గా అప్పుడే శరత్చంద్ర తుపాకీ పట్టుకొని రేయ్ కేపీ అంటూ వచ్చి అరుస్తూ ఉంటాడు. అయితే ఒక్క క్షణం మళ్ళీ ఆగిపోయి షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అక్కడ శారదకి బదులుగా మీరా ఉంటుంది. దాంతో శరత్చంద్ర చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే, ఏంటన్నయ్య మా ఆయన్ని చంపడానికి వచ్చావా అన్నయ్య, ఏంటన్నయ్య ఇదంతా అని మీరా నిలదీస్తూ ఉంటుంది. ఒక్కసారిగా కేపీ అక్కడికి వచ్చిన శరత్చంద్రని చూసి ఈయనకెవరు చెప్పారు, ఎలా వచ్చారు ఈయన ఇక్కడికి అని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అంతకుముందు జరిగిన విషయం ఇప్పుడు మనకి చూపిస్తూ ఉంటారు. కేపీ హగ్ చేసుకుని ఉంటే ఉండండి పసుపు తీసుకొస్తాను అని శారద పరుగులు పెడుతూ పసుపు దగ్గరికి వస్తుంది. దేవుడా ఆయన్ని కాపాడు అని మొక్కుకొని పసుపు తీసుకొని కేపీ దగ్గరికి వస్తూ ఉంటే ఉన్న పలంగా భూమి శారదని పక్కకు లాగుతుంది. ఆగమ్మా, ఎందుకు నన్ను ఇలా లాగుతున్నావు, ఆయనకి పసుపు పెట్టాలి అని శారద చెప్తూ ఉంటే ఒకసారి అక్కడ చూడండి అత్తయ్య అని శరత్చంద్రని మీరాని భూమి చూపిస్తూ ఉంటుంది.
ఏంటి ఈయనొచ్చారా అని శారద చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా మీరా, నువ్వేంటిక్కడ అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే, నక్షత్ర చెర్రీల పెళ్లి జరిగింది కదన్నయ్య, వాళ్ళ కోసం ఈయన ఏదో మొక్కు తీర్చుకున్నాడని తీర్చుకోవడానికి వచ్చాడని, వాళ్ళు ఇలా బాగుండాలని ఇలా ప్రాణాలు పోయే మొక్కును ఎవరైనా తీరుస్తారన్నయ్య, చూడండి ఈయన ఎలా రక్తం మడుగులో పడి ఉన్నాడో, నువ్వేమో తుపాకీ పట్టుకొని వచ్చావు, ఏంటన్నయ్య ఇదంతా అని నిలదీస్తూ ఉంటుంది మీరా. అది కాదమ్మా, ఎవరు నాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అన్నయ్య చూడండి అన్నయ్య ఎలా రక్తం మడుగులో పడిపోయి ఉన్నాడో అని మీరా ఏడుస్తూ చూపిస్తూ ఉంటుంది. సరే త్వరగా హాస్పిటల్కి తీసుకువెళ్దాం. కేపీ ఏంటి ఇలాంటి మొక్కులు ఎవరైనా తీర్చు తీర్చుకుంటారా, రా హాస్పిటల్కి వెళ్దాం అని శరత్చంద్ర మీరా మోసుకు వెళ్తూ ఉంటే శారదెక్కడా అని కేపీ చుట్టూ చూసుకుంటూ వెతుకుతూ ఉంటాడు. అత్తయ్య నేను రావడం ఒక్క క్షణం ఆలస్యమైనా చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింటుంది అత్తయ్య అని భూమి చెప్తూ ఉంటే, అసలు శరత్చంద్ర గారికి ఎలా తెలిసిందమ్మా అని శారద అడుగుతూ ఉంటుంది. గోరింటాకు మీ ఇద్దరిని గుడిలో చూసి అపూర్వకి కాల్ చేసి చెప్పిందంటత్తయ్య అని భూమి చెప్తూ ఉంటే అంతకుముందు జరిగిన విషయం ఇప్పుడు చూపిస్తూ ఉంటారు. అపూర్వ శరత్చంద్రకి చెప్పడం, శరత్చంద్ర కోపంతో తుపాకీ పట్టుకు వెళ్ళడం చెర్రీ మొత్తం కూడా వినేసి ఇప్పుడు ఏం చేయాలి, పెద్దనాన్న మామయ్యని ఎలా అడ్డుకోవాలి అని చెప్పి వెంటనే భూమికి ఫోన్ చేసి చెప్పేసి ఉంటాడు. చెప్పు చెర్రీ అని డ్యాన్స్ నేర్పిస్తున్న భూమి పక్కకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. భూమి ఇప్పుడు పెద్దమ్మ నాన్న గుడికి వెళ్ళారా అని అడగడంతో అవును అని భూమి చెప్తుంది. అయ్యో గోరింటాకు గుడిలో చూసేసి అత్తయ్యకి చెప్పడం, అపూర్వ అత్తయ్య శరత్చంద్ర మామయ్యకి చెప్పడం, తుపాకీ పట్టుకుని బయలు బయలుదేరడం అయిపోయింది. ఏదో ఒకటి చెయ్యి భూమి, నేను వాళ్ళకి ఫోన్ చేస్తూ ఉంటే కలవట్లేదు, పెద్దమ్మకి నాన్నకి నేను ఆల్రెడీ ఫోన్ చేస్తూనే ఉన్నాను, కలవట్లేదు భూమి అని చెర్రీ చెప్పడంతో అవునా అంటూ భూమి సరే నేను ఒక ప్లాన్ చెప్తాను, దాన్ని అమలు చేయి అని భూమి బయలుదేరి వస్తూ ఉంటుంది. చెర్రీ మీరాని తీసుకుని గుడికి వస్తాడు. అమ్మ నువ్వు వెళ్తూ ఉండు, నేను కార్ పార్క్ చేసి వస్తాను అని చెర్రీ పక్కకు వెళ్ళి ఉంటాడు. అమ్మయ్య అమ్మని గుడికైతే తీసుకువచ్చాను అని చెర్రీ అనుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు. మీరా లోపలికి వచ్చి రాగానే అక్కడ పడి ఉన్న కేపీని చూసి ఏమండి ఏంటండి ఇలా రక్తం రక్తమడుగులో పడిపోయి ఉన్నారు, ఏమైందండి అని అడుగుతూ ఉంటుంది. అంటే చెర్రీ నక్షత్రాల పెళ్లి జరిగింది కదా, వాళ్ళు సంతోషంగా ఉండడానికి నేను మొక్కు తీర్చుకున్నాను అని కేపీ చెప్పి ఉంటాడు. ఇలాంటి పని ఎవరైనా చేస్తారా అయ్యో అని మీరా ఏడుస్తూ ఉంటే ఏం కాలేదులే అని కేపీ మీరాని హగ్ చేసుకుని ఉంటాడు. అప్పుడే శరత్చంద్ర అక్కడికి వచ్చి ఉంటాడు. అప్పుడు శారద వెళ్తూ ఉంటే భూమి లాక్కొని పక్కకు తీసుకొచ్చి ఉంటుంది. ఇద ఇదత్తయ్య జరిగింది అని చెప్పడంతో మేమిద్దరం కలిసి గుడికి వస్తేనే మీ నాన్న చంపడానికి తుపాకీ తీసుకొచ్చాడే, అలాంటిది మేమిద్దరం జీవితాంతం కలిసి ఉంటే మీ నాన్న అస్సలు ఊరుకోడు భూమి, నువ్వేమో మమ్మల్ని కలపడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నావు, భిన్న ధృవాలైన మమ్మల్ని కలిపినా కూడా మీ నాన్న ఊరుకోడు కదమ్మా, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని శారద ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. లేదత్తయ్య, మామయ్య నిన్ను భార్యగా అంగీకరించాలి, మామయ్య మీ దగ్గరికి రావాల్సిందే అత్తయ్య, నాన్ననే అంగీకరించి మామయ్యని మీ దగ్గరికి పంపించేలా ఏదో ఒకటి నేనే చేస్తాను. ఒకవేళ మన వల్ల కాకపోతే ప్రకృతి ఖచ్చితంగా సహకరిస్తుందత్తయ్య. ఎందుకంటే మీ వైపు న్యాయం ఉందత్తయ్య. ఎప్పటికైనా మామయ్య మిమ్మల్ని భార్యగా అంగీకరించి మీ దగ్గరికి రావాల్సిందే అని భూమి చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా, నువ్వు నా గురించి ఇంత ఆలోచిస్తున్నావే, మరి ఎందుకమ్మా పెళ్ళిని ఆపుకొని గగన్ని అంత బాధ పెడుతున్నావు అని శారద నిలదీస్తూ ఉంటుంది. మీకోసమే అత్తయ్య, మీ మెడలో తాళి తెంచి నేను గగన్ బావతో ఎలా సంతోషంగా ఉంటానత్తయ్య? అలా ఎప్పటికీ నేను ఉండలేనత్తయ్య. అలాగని నేను గగన్ బావని పెళ్లి చేసుకోకపోతే నేను ప్రాణాలతోనే ఉండలేనత్తయ్య. మీరు నన్ను అమ్మ కంటే ఎక్కువగా చూసుకుంటారు. అలాంటి అమ్మ బాధపడుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటానత్తయ్య? అందుకే అత్తయ్య నేను ఇలా చేస్తున్నాను, గగన్ బావతో పెళ్లిని కూడా ఆపుకున్నాను అని భూమి చెప్తుంది. చూడమ్మా, భర్త పక్కన లేకపోతే, ఐదోతనం లేకపోతే ఎంత కష్టంగా ఉంటుందో నేను చాలా స్వయంగా బాధపడుతూ అనుభవిస్తూ ఉన్నాను. కానీ ఈ విషయం గగన్కి కానీ ఇంకెవరికి కానీ ఎప్పుడూ చెప్పలేదు. కానీ నేను నీకు చెప్పకపోయినా కూడా నువ్వు నా బాధను అర్థం చేసుకుని నా సంతోషం కోసం మమ్మల్ని కలపాలని ప్రయత్నిస్తున్నావు. కానీ గగన్ని నువ్వు ఇలా బాధ పెట్టడం మాత్రం నాకు అస్సలు నచ్చటం లేదమ్మా అని శారద అంటూ ఉంటుంది. నేను బాధ పెట్టడం ఏంటత్తయ్య అని భూమి అంటూ ఉంటుంది. అంటే నువ్వు ఉదయ్తో క్లోజ్గా ఉండడం, మాట్లాడడం, పెళ్లి చేసుకుంటానని చెప్పడం గగన్ని చాలా బాధ పెడుతున్నాయమ్మా, నువ్వు చాలా బాధ బాధ పెడుతున్నావు అని శారద అంటూ ఉంటుంది. చూడండి అత్తయ్య, నాకు బావ కావాలి, నాన్న కావాలి. అలాగని నేను నాన్న కోసమే ఇదంతా చేస్తున్నాను. తప్పని తెలిసినా కూడా తప్పడం లేదత్తయ్య. అలాగని నేను హద్దులైతే దాటలేదు. బావేమో అపూర్వ మాటలు విని నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నట్టున్నాడు. బావ నన్ను అపార్థం చేసుకుంటున్నాడత్తయ్య. నేను హద్దులు దాటనే దాటలేదత్తయ్య. నేను బావని కాదని ఎవరిని కూడా పెళ్లి చేసుకోలేనత్తయ్య. బావ నాకు కావాల్సిందే అత్తయ్య. నన్ను అపార్థం చేసుకున్న బావని నేను నేను వెళ్ళి నిలదీస్తాను అని భూమి వెళ్తుంది. దేవుడా, భూమి గగన్ల పెళ్లి జరిగేలా చెయ్యి అని శారద వేడుకుంటూ ఉంటుంది. ఇక గగన్ డ్యాన్స్ స్కూల్లో కూర్చొని మేనర్స్ లేదా బ్రో, పర్మిషన్ తీసుకుని రావాలని తెలీదా, నేను లవ్ లెటర్ రాశాను అని ఉదయ్ మాట్లాడిన మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ భూమిని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే భూమి అక్కడికి వచ్చి నా గురించి ఏమనుకుంటున్నావు బావా, నా గురించి ఇలా అనుకోవడం తప్పు అని భూమి చెప్తూ ఉంటే మన మధ్య ఏ బంధము లేదా అని భూమి అడుగుతూ ఉంటుంది. మన మధ్య పార్ట్నర్షిప్ అనే బంధం మాత్రమే ఉంది భూమి, అంతకు మించి ఇంకేమీ లేదు అని అదే డ్యాన్స్ స్కూల్లో పార్ట్నర్షిప్ అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయింది. Thank you for watching.